నీకు సంతోషం కలిగించేటట్టు నడుచుకోవటానికి నా మనసును నేను దిద్దుకుంటున్నాను ప్రభువా. నన్ను అనుగ్రహించు, నన్ను ఆశీర్వదించు, నన్ను క్రమపరచు. ఎక్కడైనా నేను ఇంకా అడుగులు బ్యాలెన్స్ కావాల్సి ఉంటే నాకు బయలుపరచు, నేను సరి చేసుకుంటాను తండ్రి, నేను చక్కదిద్దుకుంటాను. కొన్నిసార్లు నా కులాన్ని బట్టి గర్వించాను, కొన్నిసార్లు నా హోదాను బట్టి నేను ఎక్కువగా ఊహించుకున్నాను, కొన్నిసార్లు ఆ టైపులో ఫీలింగ్ ఇచ్చాను. అది కూడా తప్పేనని ఈరోజు తెలుసుకున్నాను. శతాధిపతికి అంతుండి కూడా నేను యోగ్యుడను కాను అని తగ్గించుకున్నాడు ప్రభువా. నేను సాగింపులు సాగించకూడదు, ఎచ్చులు పడకూడదు, నన్ను గూర్చి నేను గొప్ప తలంపులు కలిగి ఉండకూడదు, నీ ముందుకు వచ్చినప్పుడు అస్సలు ఉండకూడదు. నీ ముందు నేను ఎంతటి వాణ్ణి, ఏ పాటి వాణ్ణి నాయన. నా ప్రభు, నిజంగా ఇది ఎంతో మంచి మాట నాయన. దేన్ని బట్టి నన్ను అతిశయించానేమో, గర్వించానేమో, మిడిసిపడ్డానేమో, అధికారాన్ని బట్టి కానీ, ఆస్తులను బట్టి కానీ, డబ్బును బట్టి కానీ, హోదాను బట్టి కానీ, అధికారాన్ని బట్టి కానీ ఎక్కడన్నా గర్వించానేమో అయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను మన్నించయ్యా. ఏముందయ్యా నీ కృప తప్ప, నీ దయ కదయ్యా, నీ దానమే కదయ్యా. నీకు వందనాలయ్యా ఏసయ్యా. నేను దిద్దుకుంటానయ్యా, ప్రవర్తన విషయంలో దిద్దుకుంటానయ్యా, ప్రేమ కలిగి ఉండటానికి జాగ్రత్త పడతానయ్యా, పోనీలే అనుకుంటానయ్యా, నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా పోనీలే అనుకుంటానయ్యా, క్షమిస్తాలేయ్యా, పోనీలే అనుకుంటాలేయ్యా. నన్ను వాళ్ళు బాధ పెట్టినా, వేధించినా, నవ్వుల పాలు చేసినా, నలుగురిలో నగుబాట్ల పాలు చేసినా సరే పోనీలే అనుకుంటానయ్యా, నేను దిద్దుకుంటాను, సరి చేసుకుంటాను, నీకే అప్పచెప్తానయ్యా నేను. నన్ను మన్నించు ప్రభు, నేను బ్యాలెన్స్ కావాల్సినవి ఉన్నాయి. నీ సమయాన్ని నీకు ఇవ్వకుండా కొన్నిసార్లు నేను వదిలిపెట్టి లోకంలో తిరిగానయ్యా. పరిశుద్ధులందరూ పరిశుద్ధ గ్రంథాలు తీసుకొని నీ మందిరావరణంలో పరిగెత్తుతుంటే నేను లోకానికి పరిగెత్తాను. నేను అశ్రద్ధ చేశానయ్యా, నీకు విలువయ్యకపోతున్నయ్యా, నీ సన్నిధిని గౌరవించకపోతున్నయ్యా, మనుషులకు విలువిచ్చి మనుషుల కోసం నిన్ను అశ్రద్ధ చేశానయ్యా, నన్ను క్షమించయ్యా, దిద్దుకుంటానయ్యా. నేను ప్రార్థన చేద్దాం. ప్రభా, నీ బిడ్డలు ఏ విషయాల్లో పశ్చాత్తాపడుతున్నారు, ఏ విషయాల్లో సరి చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు, ఏ విషయాల్లో మారు మనసు పొందారు, నీ బిడ్డల్ని కనికరించి వారిని ఆదరించి ఈ ఉపవాస వేళ నీ బిడ్డలు ఎందు జాలిపడి వారికి ఉన్న బలహీనతలు, రోగములు తొలగించి, మానసిక వేదనలు తీసివేసి, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు కొట్టివేసి, బిడ్డలు ఆశీర్వదించబడి తరతరాల దీవెన నా ప్రభువా, బిడ్డ బిడ్డ తరం దీవెనని నువ్వు మాట ఇచ్చావు కదా నాయన. నీవు నీ పిల్లల పిల్లలను చూచెదవు అన్నట్లుగా నా ప్రభువా నీ కృపా కార్యములు వారి ఎడల జరిగించి వారిని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఇదిగో నీవు నాకు అనుగ్రహించినటువంటి బిడ్డలు దరిద్రులుగా ఉండకూడదు, లేమి గలవారుగా ఉండకూడదు ప్రభా. బిడ్డలందరికీ కూడా నువ్వు సొంత ఇల్లు దయచే నాయన. నీ రాకడొచ్చేంత వరకైనా సరే సొంత ఇల్లు కావాల్సిందే ప్రభువా. అద్దె కోసం ఇళ్ళకపోతే కులాలు అడుగుతున్నారు, మతాలు అడుగుతున్నారు. మీరు క్రైస్తవులా అట్లయితే ఇల్లు ఇవ్వము, మీరు ఏం క్యాస్టు ఆ క్యాస్ట్కి మేము ఇల్లు ఇవ్వమని అంటున్నారు.
అద్దె ఇల్లు కాదయ్యా, బిడ్డలకి సొంత ఇల్లు దయచే దేవా, సొంత ఇల్లు దయచే, సొంత ఇల్లు దయచే. ఉద్యోగాల కోసం బిడ్డలు నాయన రోడ్ల వెంటబడి తిరగటం కాదు ప్రభు, ఆఫీసుల చుట్టూ తిరగటం కాదు. బిడ్డలను ఆశీర్వదించి వారు అనేక మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ఆ హోదాను బిడ్డలకు కలిగించు. ఆ విధమైన ఆశీర్వాదము దయచేయి.
ఆమేన్.
వారు 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి నా బిడ్డల్ని హెచ్చించు నాయన.
స్తోత్రం, స్తోత్రం.
ఇక్కడే కాదు, అన్ని ప్రాంతాల్లో సంఘాలు, సార్వత్రిక క్రైస్తవ సంఘం అంతటిని కూడా అలాగూ దీవించు. నీ బిడ్డలే ఈరోజు ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్న వారు భవిష్యత్తులో అనేక మందికి వారు ఉద్యోగాలు ఇచ్చేవారు కావాలి.
ఆమేన్.
ఆ స్థితిలోనికి హెచ్చించు నాయన. వారి వ్యాపారాలు సహేతుకమైన న్యాయ సంబంధమైన ప్రతి వ్యాపారము దీవించు నాయన. అయ్యా, అలాగే వారి పనిపాట్లు, భూ పంటను ఆశీర్వదించు నాయన. అయ్యా, పంటను తినేసే పురుగులను గద్దించండి, తెగుళ్ళను అరికట్టండి. బిడ్డలకు మంచి సమృద్ధి అయినటువంటి పంట, అలాగే గిట్టుబాటు ధర కలిగించండి. అలాగే పొలం పనులకు వెళ్ళేటప్పుడు నేను విష సర్పాల శోధన లేకుండా, కరెంటు విద్యుత్తు శోధన లేకుండా నీ బిడ్డల్ని కాపాడండి ప్రభువా.
కాపాడండి.
ఎంతమంది ఎంత వేదనలో నలుగుతున్నారో వారిని ఆదరించండి. రోగులుగా ఉండి బెడ్ మీద ఉండి ఎంతమంది ఈ లైవ్ని ఫాలో అవుతున్నారో వారు యేసు నామంలో అక్కడి నుండి లేపబడుదురుగాక, స్వస్థపరచబడుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
అలాగే ఇక్కడున్న వాళ్ళు ఎంతమంది నా ప్రభు సమస్యలతో రోగాలతో బాధపడుతున్నారో వారిని కూడా యేసు నామంలో బలహీనతల నుండి విడిపించండి, స్వస్థపరచండి, ఆరోగ్యం ఇవ్వండి, ఆయుష్నివ్వండి. వారు నీ కోసం బ్రతకగోరారు, నీ చిత్తము చేయగోరారు, నీ కోసం నాయన నడవాలని ఆశిస్తున్నారు కనుక వారిని బాగు చేయండి.
స్తోత్రం.
వారి మీద ఉన్న ప్రతి భారము, ప్రతి అప్పు, ప్రతి సమస్య కొట్టివేయండి.
ఆమేన్.
మా అందరి ఇళ్లలో కుటుంబ ప్రార్థన ఉండేటట్టు, మా ఇంట్లో ఎప్పుడు మా గృహాలలో నీ స్తుతి ఆరాధన ఉండేటట్టు సహాయం వచ్చాను.
అవునయ్యా. స్తోత్రం.
మా ఇంట్లో ఎవరు వచ్చినా అంత అన్నం పెట్టడానికి సమృద్ధి ఉండాలి ప్రభువా.
సహాయం చేయి. అవునయ్యా.
మా ఇంటి ముందుకు ఎవరు వచ్చినా మా ఇరుగు పొరుగులో కూడా సాయం చేయడానికి మా ఇంట్లో సమృద్ధి ఉండాలి ప్రభువా. మా గృహాల్లో సమృద్ధి ఉండాలి ప్రభువా.
అవునయ్యా. అవునయ్యా.
మా బిడ్డలకు సమృద్ధి ఉండాలి ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా, ఎవరు వచ్చినా సరే లేదు అనకూడదయ్యా.
దేవా
వస్త్రం అడిగితే మాకున్న వస్త్రం, ఆహారం అడిగితే ఆహారం, నాయన మేము చేయగలిగినంతలో ఇతరులకు సహాయం చేయటానికి ఎప్పుడు మా ఇంట సమృద్ధి నివసించేటట్టు సహాయం చేయి.
సహాయం చేయి.
స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ, ఇంకా అడగకూడదు ఏమైనా అడుగుంటే మన్నించి, అడగాల్సిన మరచుంటే క్షమించి వాటిని చేర్చి. ఇదిగో నాకంటే ముందు ప్రార్థించిన బిడ్డల ప్రార్థనలు కూడా ఆలకించు. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పరిచర్యను దీవించు.